ఉండడంతో nagarjuna sagar నిండుకుండలా మారింది. దీంతో సాగర్ జలాశయం పన్నెండు గేట్లను అధికారులు ఐదు అడుగుల మేర ఎత్తారు. ఉదయమే అధికారులు ఆరు గేట్లు ఎత్తగా ఆ తర్వాత మరికొన్ని గేట్లను ఎత్తారు. కృష్ణమ్మకు ఎస్సీ నాగేశ్వరరావు, సిఈ అనిల్ కుమార్ జలహారతి ఇచ్చి నీటిని దిగువకు విడుదల చేశారు. తొలుత దిగువ ప్రాంతాల ప్రజల అప్రమత్తత కోసం మూడు సార్లు సైరన్ మోగించారు. అనంతరం ఒక్కొక్కటిగా ఇప్పటి వరకు మొత్తంగా పన్నెండు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. సాగర్ క్రస్ట్ గేట్ల ద్వారా దాదాపు రెండు లక్షల క్యూసెక్ల నీటిని దిగువకు వదలనున్నట్లు అధికారులు తెలిపారు. nagarjuna sagar పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ఎనభై మూడు పాయింట్ ఆరు సున్నా అడుగులుగా ఉంది. పూర్తి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు పాయింట్ ఐదు టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి నిల్వ రెండు వందల తొంభై మూడు పాయింట్ మూడు తొమ్మిది టీఎంసీలుగా ఉంది. సాగర్ ఇన్ఫ్లో రెండు లక్షల డెబ్బై నాలుగు వేల క్యూసెక్లు ఉండగా అవుట్ఫ్లో లక్ష పదమూడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది క్యూసెక్లుగా ఉంది.
మనకు వస్తున్న ఫ్లడ్ ఫ్లడ్ని అబ్జర్వ్ చేసి గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకుంది. ఆనరబుల్ మినిస్టర్ గారు, ఇరిగేషన్ మినిస్టర్ గారు, ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీస్ అందరూ వచ్చి ఘనంగా ఎడమ కాలువకి నీళ్లు ఇవ్వడం జరిగింది. ఈ ఇది రెండు సంవత్సరాల తర్వాత ఆనందోత్సాహాల్లో మన రైతులందరూ ఉన్నారు. ఈ ఇది ఈ ఫ్లడ్ చూసి ఐదు వందల తొంభై అడుగులు చేరే ఉద్దేశం ఉందని చెప్పి నిన్ననే మాకు మినిస్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు. చెరువులు నింపాల్సిన అవసరం ఉందని చెప్పేసి వారి ఆదేశాల మేరకు ఏడు వేల క్యూసెక్లు వదిలిపెట్టాము మేము. పెద్ద దేవులపల్లి దగ్గర ఇప్పుడు ఏడు వేలు వెళ్తుంది. అన్ని చెరువులు అప్ టు పాలేరు పాలేరు పూర్తిగా నింపాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ విధంగా చర్యలు తీసుకుంటున్నాం. మినిస్టర్ గారు, మా ఈఎన్సీ గారి ఆదేశాల ప్రకారం ముందర ఆ విధంగా ఈ నీరు వృధా కాకుండా ఉండాలని ఫస్ట్ స్టెప్ అది తీసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఈ విధంగా ఫ్లడ్ కంటిన్యూగా రావడం వల్ల దీన్ని మేము ప్రోటోకాల్ ప్రకారం ఆపరేట్ చేయాలి కాబట్టి వస్తున్న ఫ్లడ్ని అబ్జర్వ్ చేసి ఈ రోజు గేట్లను స్పిల్ చేయాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి ఒక లక్ష నుంచి రెండు రెండు లక్షల క్యూసెక్ల మధ్యన మనం కిందకి.